Welcome to Hit T V, నేను మీ ఆయుష్మాన్. సో ఈ రోజు swiggy ipo వచ్చినట్టు మనందరికీ తెలిసిందే. swiggy ipo రాను రావడంతో కొన్ని చేంజెస్ వచ్చాయి ఎంప్లాయీస్ కోసం. సో ఎవరైతే swiggy కోసం పనిచేస్తున్నారో వాళ్ళ ప్రతి ఒక్కరికి కూడా ఒక శుభవార్త అనుకోవచ్చు. ఎందుకు ఇలా అంటే దీనిలో మనకు స్టార్టప్స్లో పనిచేసినప్పుడు అండ్ కొన్ని కార్పొరేట్ కంపెనీస్లో ఏంటంటే కంపెనీస్ ఎంప్లాయీస్ ఇంత స్ట్రగుల్ చేసి ఇంత కష్టపడి పనిచేస్తున్నప్పుడు వాళ్ళ ఎఫర్ట్ని మనము రియలైజ్ అయ్యి వాళ్ళకి మనం ఏదో ఏదో విధంగా రివార్డ్ ఇవ్వాలి అని చెప్పేసి ఈసాప్స్ అనేది ఇస్తారనమాట. సో ఈసాప్స్ అంటే ఏంటి అంటే ఎంప్లాయీ స్టాక్ ఆప్షన్స్ అంటారు దీన్ని. సో ఈ ఎంప్లాయీ స్టాక్ ఆప్షన్స్ అనేది కంపెనీ వాళ్ళు ఎంప్లాయీస్కి ఇస్తారు. మనం ఏ కార్పొరేట్లో కంపెనీలో పనిచేసినా కానీ మనకు శాలరీ వస్తుంది. కొన్ని కొన్ని కార్పొరేట్ కంపెనీస్లో హై లెవెల్లో పనిచేస్తున్న మేనేజర్స్కి, డైరెక్టర్స్కి అండ్ వైస్ ప్రెసిడెంట్స్కి ఈ ఈసాప్స్ అనేది వస్తాయి. కానీ చాలా వరకు చూసుకుంటే ఏంటంటే మనకు చిన్న అంటే ఎవరైతే చిన్న చిన్న పొజిషన్స్లో ఉంటారో, అర్లీ లెవెల్ స్టేజెస్లో ఉంటారో వాళ్ళకు ఈసాప్స్ కాస్త రావడం కాస్త కష్టంగా ఉంటుంది. కాకపోతే స్టార్టప్స్లో ఎవరైతే పనిచేస్తారో అండ్ స్టార్టింగ్ నుంచి వీళ్ళని అర్లీ ఎంప్లాయీస్ కూడా అంటారనమాట. అర్లీ ఎంప్లాయీస్ అంటే ఏంటి అంటే ఒక కంపెనీ స్టార్ట్ చేసినప్పుడు మన టీంలో ఎవరు లేనప్పుడు మనం ఒక స్టార్టింగ్లో ఒక టెన్ మెంబర్స్ని, ట్వంటీ మెంబర్స్ని, ఫిఫ్టీ మెంబర్స్ని హైర్ చేసుకున్నాం అనుకోండి. సో ఆ టైంలో కంపెనీకి ఎటువంటి బ్రాండ్ ఉండదు, రెవెన్యూ ఉండదు, ప్రాఫిట్లోకి వస్తుందా లేదా అనేది క్లారిటీ ఉండదు, మనం లాంచ్ చేసిన ప్రోడక్ట్ జనాలకు నచ్చుతుందా లేదా అనేది తెలియదు. అలాంటప్పుడు ఎంప్లాయీస్ ఎవరైతే కంపెనీని సపోర్ట్ చేసి పైకి తీసుకొస్తారో వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా కంపెనీస్ ఈసాప్స్ ఇస్తారనమాట. సో ఈ ఈసాప్స్ వల్ల మనకు బెనిఫిట్ ఏంటంటే రేపటి రోజున ఈ కంపెనీ స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయినప్పుడు అప్పుడు వీళ్ళు వీళ్ళ దగ్గర ఉన్న ఈసాప్స్ని అమ్ముకొని డబ్బులు అనేది బ్యాంక్లోకి తీసుకోవచ్చు. అలానే చాలా కంపెనీస్, చాలా స్టార్టప్స్ ప్రతి ఎంప్లాయీకి కూడా ఈసాప్ ఇస్తూనే ఉంటారు. swiggy కూడా వాళ్ళ ఎంప్లాయీస్కి ఈసాప్ ఇస్తూ ఇచ్చిందనమాట. ఆ ఈసాప్ ప్రస్తుతానికి అంటే టుడేస్ డేట్ మనం చూసుకుంటే వాల్యుయేషన్ నైన్ థౌజండ్ క్రోర్ అనమాట. సో తొమ్మిది వేల కోట్ల రూపాయలు విలువ ఈసాప్స్ ఎంప్లాయీస్ దగ్గర ఉన్నాయి. ఎంతమంది ఎంప్లాయీస్ దగ్గర ఉన్నాయి అంటే ఐదు వేల మంది ఎంప్లాయీస్ దగ్గర ఉన్నాయి, ఫైవ్ థౌజండ్ ఎంప్లాయీస్ దగ్గర ఉన్నాయి. యావరేజ్గా ఒక్కొక్క ఎంప్లాయీకి ఈ నైన్ థౌజండ్ క్రోర్ నుంచి ఎంత వస్తుంది అంటే యావరేజ్గా మనం చూసుకుంటే ప్రతి ఎంప్లాయీకి వన్ పాయింట్ ఎయిట్ సిఆర్ అంటే కోటి ఎనభై లక్షలు అనేది ప్రతి ఎంప్లాయీకి ఇక్కడ రావచ్చు అని ఈ యొక్క విధంగా మనకు అర్థమవుతుంది. ప్రతి ఎంప్లాయీకి సేమ్ ఎంప్లాయీ ఇచ్చి ఉండ సేమ్ ఈసాప్స్ ఇచ్చి ఉండరు. కొన్ని కొందరికి ఎక్కువ ఇచ్చి ఉండొచ్చు, కొందరికి తక్కువ ఇచ్చి ఉండొచ్చు. సో వాళ్ళ వాళ్ళ ఎఫర్ట్స్ బట్టి, వాళ్ళు మాట్లాడుకున్న బట్టి, వాళ్ళ అండర్స్టాండింగ్ బట్టి ఈసాప్స్ అనేది ఇష్యూ చేస్తూ ఉంటారు. సో ఇప్పుడు ఈ swiggy ipo వచ్చిన తర్వాత ఈ తొమ్మిది వేల కోట్ల రూపాయలు ఐదు వందల ఎంప్లాయీస్కి ఇచ్చిన తర్వాత ఐదు వందల క్రోర్ పతీస్ మన ఇండియాలో కొత్తగా జనరేట్ అవుతారు అని చెప్తున్నారు. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి కూడా ఇచ్చినప్పుడు ఏంటంటే ఆబ్వియస్లీ వాళ్ళకు సో ఎవరికైతే క్రోర్స్లో వస్తుందో ఈసాప్స్లో మనీ వాళ్ళకు ఐదు వందల కోట్లు, ఐదు వందల మంది దాదాపు ఉంటారనమాట. ఎవరికైతే కోటి రూపాయల కంటే తక్కువ వస్తుందో, అంటే లక్షల్లో వస్తుందో, వాళ్ళు మాత్రం లక్షల లక్షాధికారి అవ్వడానికి ఇక్కడ ఛాన్స్ మాత్రం ఉంటుంది. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఇక్కడ చూసుకుంటే ఏంటంటే swiggy కాంపిటీటర్ జొమాటో ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా టూ థౌజండ్ ట్వంటీ వన్లో వాళ్ళ కంపెనీని స్టాక్ మార్కెట్లో ఎప్పుడైతే లిస్ట్ చేశారో వాళ్ళు కూడా వాళ్ళ ఎంప్లాయీస్కి అప్పుడు ఆ టైంలో ఈసాప్స్ ఇచ్చారు. కాబట్టి అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ వన్లో స్టాక్ వచ్చినప్పుడు లిస్ట్ అయినప్పుడు seven thousand crores worth of I P Os వాళ్ళ ఎంప్లాయీస్కి కూడా బెనిఫిట్ అనేది వచ్చింది. సో ఓన్లీ swiggy ఇస్తుందంటే లేదు, వాళ్ళ కాంపిటీటర్ జొమాటో కూడా టూ థౌజండ్ ట్వంటీ వన్లో లిస్ట్ అయినప్పుడు వాళ్ళ ఎంప్లాయీస్ కూడా వచ్చింది. ఇప్పుడు swiggy వాళ్ళకి వస్తుంది. రేపటి రోజున మళ్ళీ కొత్త స్టార్ట్అప్ వస్తుంది, వాళ్ళకి కూడా వస్తుంది. ప్రీవియస్ చాలా జరిగింది, ఇప్పుడు కూడా జరుగుతుంది. సో ఎప్పుడన్నా ఒకవేళ మీరు స్టార్ట్అప్లో పనిచేస్తే మనకు ఏంటి బెనిఫిట్ అనుకుంటే ఇటువంటి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. కాకపోతే ప్రతి స్టార్ట్అప్ హిట్ అవుతుందా అంటే మనకు తెలియదు. కొన్ని కొన్ని స్టార్ట్అప్స్ టీమ్ని బట్టి హిట్ అవ్వచ్చు, ప్రోడక్ట్ని బట్టి హిట్ అవ్వచ్చు, లేదంటే ఆ టైంలో మార్కెట్లో ఉన్న డిమాండ్ని బట్టి హిట్ అవ్వచ్చు. సో అందుకని చెప్పేసి ప్రతి స్టార్ట్అప్ హిట్ అవుతుందని గ్యారంటీ లేదు. కానీ ఒకవేళ మీరు ఏదైనా స్టార్ట్అప్లో పనిచేస్తున్నారు లేదా స్టార్ట్అప్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారో అయితే ఇటువంటి విషయాలు మీకు తెలిసి ఉండాలని చాలా ఇంపార్టెంట్ అనమాట. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.